ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
హమాలీ కార్మికులు, వారి కుటుంబాల ఆరోగ్యం మరియు సంక్షేమానికి ప్రాధాన్యం ఇచ్చే ప్రయత్నంలో భాగంగా ప్రముఖ ఎరువుల తయారీ సంస్థ కాకినాడ కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్, విజయవాడ ఈఎస్ఐ హాస్పిటల్ మరియు అమలాపురం కిమ్స్ హాస్పిటల్ సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించినట్టు విజయవాడ రీజనల్ బిజినెస్ హెడ్ కేఎస్ఆర్ చక్రవర్తి తెలిపారు. సామర్లకోట షుగర్ ఫ్యాక్టరీ ఆవరణంలో రైల్వే గూడ్స్ షెడ్ హమాలీ మరియు లారీ ఓనర్స్, వర్కర్స్ కుటుంబాలకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి మందులు అందజేశారు. ఈ వైద్య శిబిరంలో షుగర్, బీపీ, కంటి సమస్యలు, ఆర్థోపెడిక్స్, పిడియాట్రిక్స్ మరియు డెర్మటాలజీ తదితర వైద్య పరీక్షలు నిర్వహించగా సుమారు 300 మంది హాజరై వైద్య సేవలు పొందినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో zonal manager K Sudhakar, lorry owners association అధ్యక్షులు పి దుర్గాప్రసాద్, వైద్యాధికారులు హుసేన్, జ్యోతి, జైరాం, ఓం శాంతి, ప్రొపరేటర్ ఎం కృష్ణరాజు, హెచ్ఆర్ గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చక్రవర్తి, రీజనల్ బిజినెస్ హెడ్, కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్, విజయవాడ. ప్రతి సంవత్సరము కూడా కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ సంస్థ ఆధ్వర్యంలో హమాలీలకు మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ రోజున సామర్లకోటలో ఇదే మెడికల్ క్యాంపుని అమలాపురం కిమ్స్ వారి సౌజన్యంతో, అలాగే ఈఎస్ఐ విజయవాడ వారి సౌజన్యంతో కోరమాండల్ సంస్థ ఆధ్వర్యంలో ఈ రోజున ఈ క్యాంప్ ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. సుమారుగా ఒక 100 మంది హమాలీ సోదరులు ఈ రోజున ఈ కార్యక్రమానికి హాజరవటం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా హమాలీ సోదరులకు ప్రతి సంవత్సరం మెడికల్ క్యాంపు నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, కోరమాండల్ సంస్థ అనేటువంటిది ఎరువులను ఉత్పత్తి చేసేటువంటి సంస్థ. ఈ ఎరువులు వ్యాగన్స్ ద్వారా ప్రతి రైల్ హెడ్స్కి, భారతదేశంలోని నలుమూలల్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్స్లో ఉన్న రైల్ హెడ్స్కి చేరుకుంటూ ఉంటాయి. ఆ రైల్ హెడ్స్లో నుండి వచ్చేటువంటి వ్యాగన్స్ ద్వారా వీరు హమాలీలు దానిని కిందకి దింపి, దానిని గోడౌన్స్లోకి పంపి, ట్రక్స్లో లోడ్ చేసి రైతులకు అందజేయడంలో వీరి సేవ అమూల్యమైనటువంటిది. వెల కట్టలేనటువంటి సేవ వీరు చేస్తూ ఉంటారు. ఎండనక, వాననక, పగలనక, రేయనక వీరు శ్రమించి రైతుకి సరైన సమయంలో ఎరువుల బస్తాలు అందజేయటంలో వీరి పాత్ర గణనీయమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. కాబట్టి వీరి ఆరోగ్యాన్ని శ్రద్ధగా, జాగ్రత్తగా చూసుకోవడంలో కోరమాండల్ సంస్థ కూడా ముందుండి ఇటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమంలో ఈ రోజున ముఖ్యంగా రక్త పరీక్షల దగ్గర నుంచి, షుగర్ పరీక్షల దగ్గర నుంచి, ఈసీజీతో పాటు ఆర్థోపెడిక్, గైనిక్ రకరకాలైనటువంటి పరీక్షలన్నీ నిర్వహించి, ఆ పరీక్షల్లో ఏదైనా హెచ్చుతగ్గులు ఉన్నా, ఇంకా ఏదైనా పెద్ద డాక్టర్లకు సంప్రదించుకోవాలనుకున్నా కూడా ఈఎస్ఐ వారి సౌజన్యంతో వారిని పెద్ద డాక్టర్స్కి రిఫర్ చేయడం జరుగుతూ ఉంటుంది. తద్వారా వారికి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఆ ఇబ్బందుల్ని అధిగమించడంలో కోరమాండల్ సంస్థ ముఖ్య పాత్ర పోషిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ రోజున ఈ 100 మంది హమాలీ సోదరులు కూడా ఇక్కడ చాలా ఎంతో ఉత్సాహంగా పొద్దున్న నుంచి వచ్చారు. వారందరూ కూడా ఇక్కడ ఎంతో ఉత్సాహంగా వారి వారి పరీక్షలు వారు చేయించుకుంటూ ఉన్నారు. సో ప్రతి సంవత్సరం కోరమాండల్ సంస్థ అలాగే సిఎస్ఆర్ యాక్టివిటీస్లో భాగంగా ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. అండ్ ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాకు సహకరించినటువంటి మా కృష్ణరాజు గారు అని చెప్పి మా హెచ్ఎన్టీ కాంట్రాక్టర్ ఇక్కడ ఉన్నారు ఆయన, అలాగే ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, అలాగే ఈ నవభారత్ మిల్స్ యొక్క యాజమాన్యము, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలను ఇంకా ముందు ముందు కూడా కోరమాండల్ సంస్థ చేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే హమాలీల యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో కోరమాండల్ సంస్థ ఎప్పుడు ముందడుగు వేస్తూ ఉంటుంది అని, అలాగే వారి ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇస్తుందని చెప్పి చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ పరీక్షలు చేయించుకున్న తర్వాత ఈఎస్ఐ వారి సౌజన్యంతో మెడికల్ టాబ్లెట్స్ కానివ్వండి, రకరకాలైనటువంటి ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అవి ఇక్కడ ఇస్తూ ఉన్నాము. అవి కాకుండా వేరే పెద్ద పరీక్షలు ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు రిఫర్ చేస్తాము. ఆ రిఫర్ చేసినప్పుడు ఈఎస్ఐ డాక్టర్ ద్వారా, ఈఎస్ఐ హాస్పిటల్ ద్వారా వారికి ఒక కార్డు ఉంటుంది. ఆ మెంబర్షిప్ కార్డు తీసుకుని వారు వెళ్తే కనుక అక్కడ వాళ్ళకి ఉచితంగా ఇవన్నీ చేసి వారికి కావాల్సిన మందులు కూడా ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది.